ప్రస్తుతం box office దగ్గర దూసుకుపోతోంది కల్కి 2898 AD. June 27 విడుదలైన ఈ సినిమా ఇప్పటి వరకు 700 కోట్లకు పైగా వసూళ్లను రాబట్టింది. దాదాపు అన్ని ఏరియాల్లోనూ బ్రేక్ ఈవెన్ను టచ్ చేసింది. పాన్ ఇండియా box office దగ్గర జోరుగా దూసుకుపోతోంది. త్వరలోనే 1000 కోట్ల క్లబ్లో చేరేలానే ఉంది. అయితే సినిమా ఇంతటి ఘన విజయం సాధించడంతో తాజాగా మీడియా ముందుకొచ్చాడు డైరెక్టర్ నాగి. రావటమే కాదు, కృష్ణ రోల్ మహేష్ బాబు చేస్తే ఎలా ఉండేది అంటూ తనను ఓ రిపోర్టర్ అడిగిన ప్రశ్నకు షాకింగ్ ఆన్సర్ ఇచ్చాడు. తన ఆన్సర్తో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాడు. ఇక ఆఫ్టర్ కల్కి రిలీజ్ ఈ సినిమాలోని కృష్ణుడి క్యామియోను మహేష్ బాబు చేస్తే బాగుండేదని అందరూ అభిప్రాయపడ్డారు. సోషల్ మీడియాలో దీన్నో చర్చగా మార్చారు. అందులో కొందరు పార్ట్ 2లో కృష్ణుడిగా మహేష్ బాబు కనిపించబోతున్నాడంటూ పోస్టులు పెట్టారు. దీంతో రీసెంట్గా మీడియా ముందుకొచ్చిన డైరెక్టర్ నాగిని ఈ విషయంపై ప్రశ్నించారు రిపోర్టర్లు. నిజంగానే మహేష్ని కల్కి 2లో కృష్ణుడి పాత్రలో తీసుకుంటారా అని నాగిని అడగ్గా డైరెక్టర్ నాగి షాకింగ్ ఆన్సర్ ఇచ్చాడు. కృష్ణుడిగా మహేష్ బాబు బావుంటాడు, కానీ ఈ సినిమాలో కాకుండా వేరే సినిమాలో చేస్తే బావుంటుంది అని అన్నాడు. అలాగే కల్కి 2లో కమల్ హాసన్ పాత్రను పూర్తిగా చూపిస్తామని చెప్పాడు నాగి.